Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో నిన్న మొన్న వీడియోస్ పెట్టలేకపోయాను, ఎందుకంటే మేము విజయవాడకి వెళ్ళాము, అందువల్లే వీడియోస్ పెట్టలేకపోయాను. సో I'm sorry, editing చేసుకోవడానికి కుదరదు కదా వేరే ఊర్లోకి వెళ్ళామంటే. అండ్ ఈరోజు వచ్చేసి వచ్చేసి మా న్యూట్రిషన్ క్లబ్లో మా మేడం చెప్పేది నేను మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. సో ఇదైతే బాగా అబ్జర్వ్ చేయండి. ఇది ఇక్కడ వచ్చేసి వారి పర్సనల్ రిజల్ట్స్ అనమాట. ఇలాగే అందరికీ ఉంటుందని కాదు, ఎవరి బాడీ తత్వాన్ని బట్టి వాళ్ళకి రిజల్ట్స్ అన్నవి ఉంటాయి.
ఫుడ్ మనకు కూడా అవసరము అని, అవునా కాదా? ఈమెకి ఆయాసము తలనొప్పి తగ్గింది, ఈమెకి ఫ్యాటీ లివరు ప్లస్ పద్నాలుగు కేజీల బరువు తగ్గగలిగినారు, ఆమెకి nervous problem, motion problem normal అయింది. ఇవన్నీ ఏంటి? మనం తీసుకున్న పోషకాహార లోపం వల్ల ఇంతకుముందు. సో కాబట్టి మనమంతా మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటూ
కొంచెం దూరం నడిచినా కూడా ఆయాసము. బగ్గి ఎక్కి కాలు ఎక్కి ఎక్కాలంటే కూడా గుర్రం బాగా బరువు చేసి ఎక్కాల, అట్లా ఉండే.
ఈ న్యూట్రిషన్ అడాప్ట్ చేసుకుంటే మనకున్న హెల్త్ ఛాలెంజెస్ అన్నీ వెళ్ళిపోతాయి. మాలిక్ బాషా సార్ ఇలా రండి. నమస్తే, నా పేరు మాలిక్ బాషా.
నమస్తే, నా పేరు మాలిక్ బాషా.
నమస్తే మాలిక్ బాషా.
నమస్తే మాలిక్ బాషా సార్. సార్ బాషా సార్, ఈ కమ్యూనిటీకి పరిచయం అవ్వకముందు మీరు ఏదైనా ఆరోగ్య సమస్యలతో కానీ దేనికైనా ఇబ్బంది పడ్డారా?
నేను నేను ఈ కమ్యూనిటీకి రాకముందు తొంభై ఒక్క కేజీలు ఉండే. అప్పుడు కొంచెం వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఆయాసము, కొద్దిగా ఉబ్బసంగా అట్లా ఉంటుండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు మా కోచ్ రజియా మేడం అని నాకు ఇంతకుముందు చెప్పినారు, చాలా మాటలు పది టెన్ టైమ్స్ పైన చెప్పినారు.
ఓకే. ఆ!
నేనేం రావట్లేదు, పట్టి పట్టించుకోలేదు.
ఉమ్.
ఆ!
ఒక చూద్దాంలే ఒక రోజు అన్నట్టు ఓకే వచ్చిన, ఒకే వచ్చిన మేము ఒక్కరోజే కదా అని వచ్చినాను.
ఉమ్.
ఫస్ట్ అయితే తీసుకున్నాను షేక్ ఆ ఫ్రెష్,
సూపర్.
ఉమ్.
బాగా అనిపించింది.
సూపర్. అంటే మంచిగా అంటే
ఆ ఫ్రెష్ బాగానే అనిపించింది, షేక్ కూడా బాగానే
ఆ!
ఉమ్.
అనిపించింది.
ఓకే.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ టైం అట్లా త్రీ డేస్ వచ్చినాను, బాగానే అనిపించింది.
ఆ!
ఇంకా ఆ తర్వాత ఇంటికి తీసుకుపోయినాను, ఇంటి దగ్గరే వాడుతున్నాను.
ఉమ్.
ఆ మూడు రోజులు మార్పు కనపడినందుకు మీరు ఈ ఆ!
ఆ మార్పు కనపడినందుకే నేను వచ్చింది ఓకే టోకీకి వచ్చినాను, ఒక చూద్దాంలే అన్నట్టు.
అవునులే.
ఓకే పిలుస్తున్నారు కదా, అదే పనిగా పిలుస్తున్నారు, పోదాం ఒక రోజు పోదాం అన్నట్టు వచ్చినాను.
ఆ! చూద్దామని.
నాకు బాగా అనిపించింది, బాగా అనిపించినందుకే వచ్చినాను. మూడు రోజులు వచ్చినాను,
సూపర్. ఓకే.
ఉమ్.
నేను ఇంటి దగ్గర తీసుకుపోయినాను, వాడుతున్నాను. ఇప్పటికి టూ మంత్స్ రెండున్నర రెండున్నర నెలలు అయింది.
ఉమ్.
ఓకే.
పది కేజీలు తగ్గినాను అప్పటికి.
వావ్!
ఉమ్. వారంలో ఎంత బరువు తగ్గింది సార్ అప్పుడు? ఫస్ట్ చెకప్
ఫస్ట్లో వారానికి మూడు కేజీలు తగ్గినాను నేను.
ఓకే.
వారానికి. అప్పుడంటే సార్ బాడీలో ఉన్న అధిక నీరంతా వెళ్ళిపోయింది. సో ఆ
ఇంకోటి స్టార్టింగ్లో కొంచెం బాగానే తగ్గుతాము, ఒక ఐదు కేజీల వరకు బాగానే ఉంటుంది.
ఉమ్.
తర్వాతనే కొంచెం స్లోగా ఉంటుంది అట్లా. ఫస్ట్లో నీరు అనేది తొందరగా పోతుంది అట్లా.
ఉమ్. మనం కూడా ఇక్కడ ఏంటి అర్థం చేసుకోవాలి సజెస్ట్ చేస్తారు, అవన్నీ మీరు ఫాలో చేసుకోవాలి లైఫ్ స్టైల్తో. ఇక్కడ మెయిన్ ఫుడ్ ఎయిటీ పర్సెంట్ మీకు హెల్ప్ అవుతుంది.
లైఫ్ స్టైల్ అన్నది ట్వంటీ పర్సెంట్ మనకి హెల్ప్ అవుతుందండి. ఖచ్చితంగా మన లైఫ్ స్టైల్స్ని మనం కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదో వాళ్ళు ఇచ్చారులే, తీసుకున్నాంలే, తాగాంలే అన్నట్టుగా ఉంటే మాత్రం రిజల్ట్స్ అన్నవి మనం ఎక్కువ చూడలేము. సో మీకంటూ ఒక కోచ్ గైడెన్సీ అన్నది కంపల్సరీ ఉంటుంది. ఆ కోచ్ గైడెన్సీలో మీరు కనుక ప్రాపర్గా వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా చూసి చేశారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అన్నవి వస్తుంది. సో ఇవి వచ్చేసి మనము ఎవరంతకు వాళ్ళము రిజల్ట్స్ తీసుకుంటే తప్ప బిలీవ్ చేయలేమన్నమాట. సో చెప్పిన ఎదుటి వాళ్ళు చెప్పే మాట కొంచెం చెప్పేంత వరకు, మనం వినేంత వరకు మాత్రమే బాగుంటుంది. కానీ మన పర్సనల్ రిజల్ట్ మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు మనం బిలీవ్ చేయగలుగుతాము. లేదంటే బిలీవ్ చేయలేమన్నమాట. అంత తొందరగా నమ్మ నమ్మలేమన్నమాట. అదే మన బాడీకి మనం ఇచ్చిన తర్వాత మన బాడీని మనం చూస్ చేసుకుంటే మన బాడీలో ఏం మార్పులు జరుగుతున్నాయి, మన బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, ఏంటి అన్నది మనం పర్సనల్‌గా చూసినప్పుడు అప్పుడు మనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అన్నది వస్తుంది. సో ఇది నేను కూడా నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ అనమాట. ఫస్ట్‌లో నేను వాళ్ళందరూ చెప్తూ ఉంటే ఏదో ఓకే చేసుకుంటూ వెళ్ళిపోయాను. కానీ వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అన్నవి వచ్చాయి. అండ్ నేను మీకు కళ్ళెదురుగా కనిపిస్తున్నాను కూడా. సో నా బిఫోర్ వీడియోస్‌ని చూసుకోండి, అలాగే ఇప్పటి వీడియోస్ చూసారంటే మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ అన్నది తెలుస్తుందన్నమాట. అండ్ ఇప్పుడైతే నాకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేదు, చాలా హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. అది కూడా బే- నేను న్యూట్రిషన్ అడాప్ట్ చేసుకోవటం వల్ల. సో కాబట్టి మీలో ఎవరైనా హె- ఎక్కువ హె హెవీ వెయిట్తో కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇక్కడ నేను ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. హ్యాపీగా మీరు ఎక్కడున్నా మీ ఇంట్లో ఉంటూ మీ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ, మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటూ మీరు హ్యాపీగా హెల్తీగా ఉండాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ లాస్ అయితే అవుతారు. సో మీరు ఎంత వెయిట్ లాస్ అవుతూ వస్తారో మీరు అంత హెల్తీగా మారుతారనమాట. సో ఇంకా పువ్వులు మా న్యూట్రిషన్ సెంటర్ దగ్గరికి ఒక మేడం తీసుకొని వస్తారు. ఆ మేడం పువ్వులు తీసుకొని వచ్చింటే తెచ్చుకున్నాను అనమాట. షాప్ దగ్గరైనా పెట్టి పూలు చేసుకుందామని చెప్పేసి. యాక్చువల్గా ఈరోజు మాకు ట్రైనింగ్ ఉంటుంది. ఫుడ్ గురించి మాకు ట్రైనింగ్ ఉంటుంది, ప్రతి బుధవారం ఉంటుందన్నమాట. సో కంపల్సరీ నేను ట్రైనింగ్కి అటైతే అటెండ్ అవుతాను. ఎందుకంటే మనం బాడీకి ఇస్తున్నాం కదా ఫుడ్ని. సో మనం తెలుసుకున్నాం అనుకోండి, మనకు ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది. ఎదుటి వాళ్ళు ఏదైనా చెప్పారనుకోండి మనకి డౌట్ వస్తుంది. ఆ డౌట్ అన్నది ఉండకూడదు అంటే మనం ప్రతి ట్రైనింగ్కి అటెండ్ అవ్వాలి. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా మా టీము, మేమందరం కలిసి విజయవాడ ట్రైనింగ్ అయితే బయలుదేరామన్నమాట. విజయవాడలో మేము ట్రైనింగ్ తీసుకోబోతున్నాము. సో మేము ఇంతమందిమే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఒక బస్కి పట్టాం కదా, సో కొంతమంది కార్లలో వెళ్ళిపోయారు, కొంతమంది పర్సనల్గా బస్సులో వచ్చారు. సో మేమంతా కలిసి ఒక బస్సులో అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇదంతా మా టీమ్ అన్నమాట. సో చిన్నప్పటి నుంచి నాకు ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎక్కువగా లేరు. బట్ ఈ కమ్యూనిటీకి వచ్చిన తర్వాత అందరూ నన్ను హ్యాపీగా పలకరించడము, హ్యాపీగా సంతోషంగా మాట్లాడడం అన్నది నిజంగా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి కపుల్స్ అలాగే ఇండివిజువల్గా కూడా వెళ్తూ ఉన్నాము. సో మేము కూడా ఈసారి కపుల్స్గా వెళ్తూ ఉన్నాము. అది ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది మా ఆయనతో కలిసి వెళ్ళటం, అది కూడా ఒక మంచి ట్రైనింగ్కి. సో బట్ నేను కర్నూలులో ఎక్కాను అనమాట బస్ అన్నది. మా ఆయన నందికొట్కూరులో యాడ్ అవుతాడు. సో ఇక్కడ ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? అందరం కలిసి హ్యాపీగా సంతోషంగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాము. ఏంటా ఎంజాయ్మెంట్ అన్నది నేను మీకు చూపిస్తాను. సో వీడియోలో అందరు రావాలి అని చెప్పేసి చాలా కష్టపడి వీడియో అయితే తీశాను.
Let's go! Let's go! Let's go!
Let's go! Let's go! Let's go! Let's go! Let's go! Let's go! Let's go! Let's go! Let's go! Let's go! Let's go! Let's go! Let's go! ఇప్పుడు నేను let's go!
ఎలా ఉంది? బాగా అనిపించిందా? నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడొచ్చేసి అందరం కూడా మార్నింగ్ బస్ స్టాండ్‌లో డాక్యుమెంటరీ డాక్యుమెంటరీస్ ఉంటాయి కదా! నాకు అది పల పలకడం సరిగ్గా రాదు, ఏమనుకోకండి. డాక్యుమెంటరీస్ దగ్గర ఫ్రెష్ అప్ అయితే అయ్యాము అందరము. ఇంక ఇప్పుడు అయితే ట్రైనింగ్‌కి బయలుదేరుతున్నాము. సో, ఇప్పుడు ట్రైనింగ్‌కి బయలుదేరితే మాకు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ట్రైనింగ్ అయితే ఉంటుందన్నమాట. సో, మనకు ఆహ్, చాలామంది దీని గురించి తెలియని వాళ్ళంతా నెగెటివ్ మాట్లాడుతూ ఉంటారు. సో, నెగెటివ్ మాట్లాడుతున్న వాళ్ళ మాటలన్నీ పట్టించుకున్నామంటే కనుక ఒక అడుగు కూడా మనం ముందుకు వేయలేమండి. సో, ఫస్ట్ మనం దీని గురించి తెలుసుకోండి. హెర్బల్ లైఫ్ హెర్బల్ లైఫ్ అంటే ఏంటి అనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు అప్పుడు నెగెటివ్ మాట్లాడొచ్చు. సో, మా ఆయన చెప్పాను కదా, నందికొట్కూరులో యాడ్ ఆన్ అయ్యాడనమాట. సో, తర్వాత ఇంక అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయాము. మేము మళ్ళీ బస్సులోనే ఎక్కాము. బస్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాం. తర్వాత బస్ అయితే ఎక్కేసి అందరం రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం. యాక్చువల్లీ మేము దుర్గమ్మ గుడికి వెళ్ళి ఫస్ట్ అమ్మని దర్శించుకుందామని అయితే అనుకున్నాము. బట్ మాకు బస్సు నైట్ కొంచెం లేట్ అయిపోయింది. సెవెన్ థర్టీకి రావాల్సినటువంటి బస్సు నైట్ టెన్ అయిందనమాట. సో టూ అవర్స్ లేట్ అవ్వటం వల్ల మేము మార్నింగ్ అమ్మ దర్శనం అయితే చేసుకోలేకపోయాము. ఫస్ట్ ట్రైనింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ వచ్చే వాళ్ళంతా మన స్పీకర్స్ అంతా కూడా చాలా చాలా వాల్యుబుల్ ఉండే స్పీకర్స్ అనమాట. సో వాళ్ళు చెప్పే మాటలు ఒక్కటి మనం మిస్ అయినా కూడా మన టైం ఇంత పెట్టి
టైం అన్నది వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఎర్లీగా వచ్చేసాము. చాలా చైర్స్ అయితే వేశారు. ఇక్కడికి రావాలంటే కూడా క్వాలిఫై అవ్వాలండి. సో ఈ ట్రైనింగ్కి మేము క్వాలిఫై అవ్వటం వల్ల నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే వచ్చాము. అందరూ కూడా ఇంకా బయట ఫొటోస్ అవి అయితే తీసుకుంటూ ఉన్నారు. సో బయట అయితే చాలా బాగుంది వ్యూ. ఇదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో మేమందరం కూడా చాలా ఫొటోస్ అయితే దిగాము. అన్నీ కూడా షేర్ చేస్తాను. వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరైనా మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు పూర్తి వివరాలు అయితే ఇస్తాను. బాయ్.